హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజైతే నేను ఒక టిఫిన్ ఐటెంతో మీ ముందుకు వచ్చాను అనమాట. అది ఏంటంటే ఆలూతో మనం మసాలా దోశ అనమాట. చూడండి ఎంత అంటే చాలా అంటే చాలా బాగుంది కదా. అలాగే మనం బయటకు వెళ్ళి తినాలి అనుకుంటే మనకి చాలామందికి ఇష్టం ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం అయితే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఆలూతో మసాలా దోశ అయితే ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా అయితే మనం ఈ వీడియో నీట్గా చేసుకుందాం. మీకు ఎలా చేయాలి చేసి అయితే చూపిస్తాను. ఈ వీడియోలోకి వెళ్దామా? ఈ మసాలా దోశకి అయితే మనం ఫస్ట్ అయితే ఉల్లగడ్డ తీసుకున్నాం అనమాట. కట్ చేసేసి కుక్కర్లో వేసుకుందాము. ఒక రెండు మూడు జిల్లు వచ్చేలాగా కుక్కర్లో వేసి పెట్టుకుందాం అనమాట. మనం ఉల్లగడ్డలు అయితే బాగా ఉడకబెట్టేసుకొని ఒక మూడు జిల్లు వచ్చేలాగా ఉడకబెట్టి పక్కన పెట్టేసాను అనమాట. అలాగే స్టవ్ మీద అయితే బౌల్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆవాలు ఆవాలు కొంచెం చిటపట్లాడాలి. కొంచెం మినప్పప్పు, కొంచెం పచ్చెనపప్పు, మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు అయితే నేను రెండు కట్ చేశాను. రెండు కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా కొంచెం చిన్న ముక్కలు కాకుండా పెద్ద ముక్కలు కాకుండా ఇలా కట్ చేసి పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదనమాట. కొంచెం మనకి చక్కగా మగ్గితే సరిపోతాయి. మనకి ఈ ఎర్రగడ్డలు అయితే మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం మగ్గితే మనకి మంచి బ్రౌన్ కలర్లో మగ్గుతాయి కదా, అలా మగ్గితే సరిపోద్ది అన్నమాట. అలాగే మీరు స్పైసీకి తగ్గట్టు మీరు పచ్చిమిరపకాయలు కూడా ఇలా సన్నగా కట్ చేసేసుకొని పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసేసుకోండి. అలాగే మనం పొటాటోని అయితే మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఉడకబెట్టి మ్యాష్ చేసి పెట్టుకున్న ఈ పొటాటోని కూడా ఇందులో వేసేసుకోవాలి, గుజ్జులా చేసేసుకొని. అలాగే కొంచెం అన్నమాట పసుపు, సరిపడా పసుపు వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుందాము. మీరు ఎంత సాల్ట్ తింటారో అంత సాల్ట్ని కూడా వేసేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి.
కొత్తిమీరని అయితే కొంచెం ఎక్కువనే వేసుకోండి, సన్నగా కట్ చేసి కొత్తిమీరని కూడా ఇలా వేసేసుకొని కొంచెం లైట్గా మగ్గనిద్దాము. చూసారు కదా, మనకి మసాలా దోశకైతే మనం మసాలాని అయితే రెడీ చేసుకున్నాము. మసాలా అంటే ఆలూ మసాలా. ఇది సింపుల్గా అనమాట, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ మసాలాని మనం ఆలూ మసాలాని అయితే పక్కన పెట్టేసుకుందాము. మనం దోశ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి దోశను అయితే ఇలా కొంచెం పలసగా వేసుకోవాలి. సన్న మంటల మీద కొంచెం అటు ఇటు ఎర్రగా కాల్చుకుందాము. దోశనైతే చక్కగా అటు ఇటు కాల్చుకుందాము, మంచి కలర్ వచ్చేలాగా. మనం దోశనైతే చక్కగా క్రిస్పీగా ఇలాగా అటు అటు ఇటు కాల్చుకున్నాం కదా. అలాగే మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఈ మసాలాను కూడా ఇందులో పెట్టేసుకొని చక్కగా మసాలా దోశ అయితే రెడీ చేసుకుందాము. చూసారు కదా, మనకైతే చక్కగా మసాలా దోశ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే subscribe చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.